పత్రికలు, ఛానల్స్, మీడియాలో చాలా భాగం, దాదాపుగా ప్రధాన మీడియా అని చెప్పేది అంతా కూడా ఒక విధానానికి అలవాటు పడిపోయింది. కొన్నేళ్ల కిందట, అంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద వేసుకుంటే లెక్క, ఒక కేసు లేదా ఒక ఘటన జరిగితే పోలీసు వారు ఫలానా నిందితులను అరెస్ట్ చేశారు, పోలీసు వారి వాదన ప్రకారం అని చెప్పే మొదలెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అదే నిర్ధారణ అయిపోయినట్టు, కోర్టు తీర్పుతో కూడా పని లేనట్టు, జరిగిందంతా తాము చూసినట్టు, ఫలానా నిందితుడు ఫలానా కేసులో ఇలా చేశాడు అని పోలీసు వారు చెప్తే ఫలానా కేసులో ఫలానా ఇలా చేశాడు అని పత్రికల్లో వచ్చేస్తుంది. పోలీసుల చెప్పిన వివరాల ప్రకారం అన్న మాట మాత్రం రావడం లేదు. ఈ స్థాయికి వెళ్ళిపోయింది మీడియా. ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఎస్టేట్ అన్న మాటని తెలుగులో ప్రత్యేకించి చెప్పకపోయినా నాలుగో ఎస్టేట్ అనేది పత్రికా రంగానికి ఇచ్చేటువంటి మాట, మీడియా రంగానికి. ఇది ఫోర్త్ ఎస్టేటా, లొంగుబాటు ఎస్టేటా, సరెండర్డ్ ఎస్టేటా తేల్చుకోవాల్సి ఉంది. అలా వార్తలు రాస్తున్న వాళ్ళు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.